ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రం ఒక్కసారిగా మారిపోయింది. సంక్రాంతి సంబరాల్లో ఉన్న రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఊహించని శుభవార్త అందింది. దశాబ్దాలుగా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న కాపు సామాజిక వర్గం రాత్రికి రాత్రి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. గత కొంతకాలంగా అనిశ్చితిలో ఉన్న కాపు ఓటు బ్యాంకు ఇప్పుడు ఏకపక్షంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు మళ్లిందనే వార్త రాజకీయ విశ్లేషకులను సైతం విస్మయానికి గురిచేస్తుంది. ఈ పరిణామం జగన్కి ఒక పండగ పూట నిజంగానే బ్రహ్మాండమైన బహుమతి అని చెప్పవచ్చు. సాధారణంగా కాపు సామాజిక వర్గం ఓట్లు చీలిపోవడం అనేది ప్రతి ఎన్నికల్లోనూ కనిపించే దృశ్యం. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో అందుతున్న సమాచారం ప్రకారం కాపు సామాజిక వర్గంలో కీలక నేతలు మరియు యువత అంతా ఏకతాటిపైకి వచ్చి జగన్ సంక్షేమ పథకాల పట్ల మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా అమ్మఒడి మరియు విద్యా దీవెన వంటి పథకాలు ఆ సామాజిక వర్గంలోని పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేస్తాయనే భావన బలంగా నాటుకుపోయింది. దీనికి తోడు రాజకీయ స్థిరత్వం కోసం ఒకే నాయకుడికి మద్దతు ఇవ్వాలనే ఆలోచన కూడా ఈ మార్పుకు ప్రధాన కారణమైంది. ప్రతిపక్ష కూటమిలో నెలకొన్న గందరగోళం మరియు సీట్లు సర్దుబాటులో జరుగుతున్న జాప్యం కూడా కాపు ఓటర్లను జగన్ వైపు తిప్పేలా చేశాయి. పవన్ కళ్యాణ్పై ఎంతో ఆశలు పెట్టుకున్న ఆ వర్గంలోని ఒక విభాగం ఇప్పుడు తమ సామాజిక వర్గ ప్రయోజనాలు జగన్ పాలనలోనే సురక్షితంగా ఉంటాయని నమ్ముతున్నట్లు తెలుస్తుంది. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు సమర్పించిన ఉన్న కాపు సామాజిక వర్గం ఒకే నిర్ణయంతో ముందుకు సాగడం అనేది గతంలో ఎన్నడూ లేని పరిణామం. ఇది జగన్కి గెలుపు అవకాశాలను రెట్టింపు చేయడమే కాకుండా ప్రత్యర్థులను ఆత్మరక్షణలో పడేసింది. పండగ పూట వచ్చిన ఈ సమాచారం వైకాపా కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అసలు ఈ మార్పు ఎలా సాధ్యమైంది అనే అంశంపై చర్చ మొదలైంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సామాజిక న్యాయం మరియు నామినేటెడ్ పదవుల్లో కాపులకు కల్పించిన ప్రాధాన్యత ఇప్పుడు ఫలితాలను ఇస్తున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా కాపు కార్పొరేషన్ ద్వారా అందిన నిధులు మరియు ఆ వర్గంలోని నాయకులను జగన్ ఇచ్చిన గౌరవం వారిని ఆలోచింపజేసేలా చేశాయి. రాత్రికి రాత్రి జరిగిన ఈ రాజకీయ సమీకరణాల మార్పు వల్ల కోస్తా జిల్లాలో వైకాపా క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందని సర్వేలు చెబుతున్నాయి. ప్రతిపక్షాలు నిర్ణయించుకున్న వ్యూహాలన్నీ ఈ ఒక్క దెబ్బతో తలకిందులయ్యాయి. ఒకవైపు పండగ కోలాహలం కనిపిస్తుంటే మరోవైపు జగన్ నివాసంలో ఈ గెలుపు సంకేతాల హడావిడి కనిపిస్తుంది. కేవలం భావోద్వేగాలకు లోను కాకుండా అభివృద్ధి మరియు సంక్షేమానికి ప్రతిపాదికగా తీసుకున్న కాపు ఓటర్లు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక లోతైన రాజకీయ వ్యూహం ఉంది. రాబోయే ఎన్నికల్లో ఈ ఓట్లు ఏకీకరణ జగన్కి భారీ మెజార్టీని కట్టబెట్టడం ఖాయమని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాలను ఒక చరిత్రాత్మకంగా మిగిలిపోయింది. మొత్తానికి ఈ సంక్రాంతి జగన్కి రాజకీయంగా పెద్దపీట వేసింది. ఈ నియోజకవర్గాల మద్దతుతో జగన్ అప్రతిహతంగా విజయం అడుగులు వేస్తున్నారు. ఇది కేవలం ఒక వర్గం మద్దతు మాత్రమే కాదు, రాష్ట్ర భవిష్యత్తును మార్చే గాలిగా కనిపిస్తుంది.